Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో గ్రహ బలం ఎంత ముఖ్యం, ఏ పని కార్యం సిద్ధించాలనే విషయాన్ని తెలుసుకుందాం. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క సమయంలో ఆ బలం ఉంటేనే ఆ కార్యం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఏదైనా వివాహ సంబంధించిన విషయాలు అనుకూలించాలంటే కనుక గురుబలం చాలా బాగుండాలి. అలాగే అధికారులు కలవాలన్నా, ప్రభుత్వ సంబంధమైన కార్యాలు అనుకూలించాలన్నా కూడా రవి బలంగా ఉండాలి. కోర్టు వ్యవహారాలకి సంబంధించిన విషయాలకు అనుకూలత పెరగడానికి, యుద్ధాల్లో కానీ అలాంటి వాటిలో సోదర సంబంధం సహాయ సహకారాలు లభించాలన్నప్పుడు కుజుడు బలంగా ఉండాలి. నూతన విద్య ప్రారంభించాలన్నా, కొత్త కోర్సులో చేరటానికి కానీ, కొత్త విద్యారంభం చేయాలన్నా వీటన్నిటి కూడా బుధుడు బలంగా ఉండాలి. తీర్థయాత్రలు చేసేటప్పుడు ప్రయాణాలకు కూడా శుక్రుడు బలంగా ఉంటే అవి చక్కగా అనుకూలిస్తాయన్నమాట. అలాగే దీక్షలు స్వీకరించాలంటే శని చాలా బలంగా ఉండాలి. చంద్రో మనసో జాతక కాబట్టి సకల కార్యం చంద్రబలం చాలా ముఖ్యమైనది.